నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, Ayurvedic consultant MEDY 9. ఈరోజు మనము thyroid గురించి తెలుసుకుందామండి. అసలు నార్మల్గా thyroid అనేది ఒకటి గ్లాండ్ అనమాట, బటర్ఫ్లై గ్లాండ్ లాంటిది మన గొంతులో ఎక్కడైతే ఇక్కడ ఉంటుంది కదా, ఈ పార్ట్లో ఉంటుంది. నార్మల్గా కూడా ఇప్పుడు ఏంటంటే చాలా మందిలో పిల్లల్లోనే కాదు, ఫిమేల్స్లో కాదు, మేల్స్లో కాదు, డిఫరెన్షియేషన్ లేకుండా ఇప్పుడు thyroid అందరిలో కూడా కామన్గా చూస్తున్న ప్రాబ్లంగా మారిపోయింది. అసలు thyroid ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ ఉంటుందో అప్పుడు ఈ ప్రాబ్లం అనేది కామన్గా కూడా తెలియడం అనేది జరుగుతుంది అనమాట. ఇది మెయిన్గా మనకి thyroid వస్తే ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చూస్తుంటామండి. అసలు thyroid ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో ఎప్పుడైతే అయోడిన్ లెవెల్స్ తక్కువైపోతుందో, లేకపోతే అయోడిన్ లెవెల్స్ ఎక్కువైనా కూడా మనకి ఏంటంటే thyroid అనేది 2 టైప్స్ ఆఫ్ థైరాయిడ్స్ అనేవి ఉంటుంది. ఒకటి వచ్చి hyperthyroidism, ఇంకోటి వచ్చి hypothyroidism. ఈ hypothyroidism తీసుకున్నట్లయితే మామూలుగా కూడా మనకేంటంటే మెటబాలిజం అనేది చాలా వరకు కూడా స్లో అయిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఎందుకు అంటే ఎవరిలో అయితే ఈ అయోడిన్ ప్రొడ్యూస్ కాకుండా ఉంటుందో వాళ్ళలో hypothyroidism అనేది చూస్తుంటాం అనమాట. మన బాడీ మెటబాలిక్ రేట్ కానీ మనకి ఈక్విలిబ్రియంగా ఉండాలి అంటే, మన మెటబాలిక్ రేట్ కానీ మన డైజెషన్ కానీ కరెక్ట్గా కావాలి అంటే thyroid ప్రొడక్షన్ అనేది మనకి కంపల్సరీగా ఉండాలండి. అలా ఉన్న పక్షంలో మాత్రమే మనకేంటంటే thyroid ఒకటి తక్కువగా ఉన్న దాన్ని thyroid కింద పరిగణిస్తాము, ఇంకా ఎక్కువగా ఉన్నా కూడా దాన్ని hyperthyroidism కానీ కూడా మనం తీసుకోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అసలు hypothyroidism లో సింటమ్స్ ఎలా ఉంటుంది అంటే మెయిన్గా మనం ఎక్కడ చూస్తుంటాము అంటే ఎవరైతే నియోనెట్స్ అంటే ఎవరికైతే బై బర్తే మనకి thyroid గ్లాండ్ అనేది లేకుండా ఉంటుందో వాళ్ళలో మనం hypothyroidism చూస్తుంటాము. ఇంకా చూసినట్లయితే ఎవరైతే అయితే అయోడిన్ డెఫిషియన్సీ ఎక్కువగా చూస్తామో వాళ్ళలో కూడా మనకి ఏంటంటే hypothyroidism అనేది చూస్తుంటాం అనమాట. వీళ్ళు సింటమ్స్ ఎలా ఉంటుంది అంటే వీళ్ళు ఎక్కువ వేడికి తట్టుకోలేకపోవడం ఒకటి, ఇంకా చూసుకున్నట్లయితే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్స్ ఒకటి, మళ్ళీ మూడ్ స్వింగ్స్ అనేవి ఉంటాయి. మళ్ళీ అంటే వీళ్ళ మెటబాలిక్ యాక్టివిటీ కూడా ఏంటంటే ఇంబ్యాలెన్స్గా ఉండడం అనమాట. ఎందుకంటే స్లో మెటబాలిజం ఉంటుంది కాబట్టి మీ ఏ ఫుడ్ తిన్నా కూడా మీకు అసిమిలేట్ కాకుండా అది ఫ్యాట్గా మారిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి వీళ్ళలో బాడీ వెయిట్ పుట్ ఆన్ అవడం కూడా మనం మెయిన్గా చూస్తుంటాం hypothyroidism లో. ఇంకా చూసినట్లయితే hyperthyroidism తీసుకున్నట్లయితే వీళ్ళలో మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది. ఇట్లాంటి పర్సన్స్ ఎలా అంటే లీన్గా ఉంటారండి. ఎందుకంటే మీరు తిన్నదానికన్నా ఎక్కువగా మీకు అసిమిలేట్ అయిపోయి డైజెస్ట్ అయిపోతుంటుంది కాబట్టి మెటబాలిజం రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళలో ఏంటంటే స్లిమ్నెస్ అనేది కనబడుతుంటుంది. దీంతో పాటు కూడా ఏంటంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ ఒకటి, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మెయిన్గా ఉంటుంది కాబట్టి ఫిమేల్స్లో అయితే ఈ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ ఒకటి, హెవీ బ్లీడింగ్స్ ఒకటి అవ్వడం ఒకటి, ఇంకా చూసుకున్నట్లయితే పీసీఓడీస్ కూడా రావడం అనేది కూడా మనం కామన్గా చూస్తుంటాం అనమాట. దీంతో పాటు కూడా ఇక్కడ hyperthyroidism ఎందుకు వస్తుంది అంటే కొంతమందిలో ఎవరికైతే ఈ గ్రేవ్స్ డిసీజ్ అంటుంటాం కదా, గాయిటర్ అంటాము, థైరాయిడ్ అంటైటిస్ అంటాము. అంటే ఏంటంటే ఎప్పుడైతే ఇన్ఫ్లమేట్ అవుతుందో మీ thyroid గ్లాండ్ ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ వస్తుందో అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేది కూడా చూస్తుంటాం అనమాట. ఇలా ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా మనకి thyroid అనేది రావడం అనేది కూడా జరుగుతుంది చాలా మందిలో. వీళ్ళలో ఏంటంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఆఫ్ అయోడిన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంటుంది. కాబట్టి వీళ్ళలో అయోడిన్ diet అనేది చాలా వరకు తగ్గించుకుంటే మాత్రమే వీళ్ళకి thyroid అనేది అప్ టు the లెవెల్స్లో మాత్రం ఉంటుందన్నమాట.
వీళ్ళలో ఏంటంటే ఇంకా చూసుకున్నట్లయితే thyroid నాడ్యూల్స్ కూడా ఫామ్ అవుతుందండి. ఎవరికైతే ఈ thyroid గ్లాండ్ పైన మనకి చిన్న చిన్న కణితల్లాగా కూడా ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంటుంది అనమాట. దానివల్ల కూడా మనకి ఏంటంటే ఎక్సెస్ ఆఫ్ అయోడిన్ ప్రొడ్యూస్ అవ్వడము, మీ బాడీలో ఏంటంటే మెటబాలిక్ చేంజెస్ రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, ఇంకా చూసుకున్నట్లయితే ఎక్సెస్ స్వెట్టింగ్ రావడం, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సింటమ్స్ అనేది మనం thyroid లో చూస్తుంటాం అనమాట. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు మన మెకానిజంని బట్టి మనకి hypothyroidism are hyperthyroidism అనేది అయితే మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా మనకి thyroid ఫంక్షనింగ్ ఏంటంటే 3 3 3 4 అనేది హార్మోన్స్ అనేవి రిలీజ్ చేస్తుంది అనమాట. అది మెయిన్గా కూడా మనకి కాల్షియం ప్రొడక్షన్కి మనకి చాలా వరకు ఇంపార్టెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటు కూడా మనకి బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా హార్మోన్స్ని కూడా ఇది గైడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం thyroid ని అప్ టు the లెవెల్స్లో మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అదే డైటిక్ హ్యాబిట్స్కి వచ్చినట్లయితే మనకి ఏంటంటే hypothyroidism కి hyperthyroidism కి క్వైట్ ఆపోజిట్గా మనం తీసుకోవాల్సి వస్తుందండి. హైపర్లో తీసుకున్నట్లయితే మీరు ఏంటంటే టోటల్లీ అయోడిన్ ఫుడ్ అనేది రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అది హైపోలో అయితే అయోడిన్ diet ఇంప్లిమెంట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీ ఏ కోవాలో చెందిన వాళ్ళు చూసుకొని దాని ప్రకారం అయితే మీరు డైటిక్ హ్యాబిట్స్ ఫాలో అయితే చాలా వరకు మంచిగా ఉంటుంది. దాంతోపాటు కూడా మీ ఫిజికల్ యాక్టివిటీ చేసినట్లయితే మీరు ఒబేస్ కాకుండా కూడా కొంతవరకు కూడా మీరు వెయిట్ పుట్ ఆన్ కాకుండా వెయిట్ని డౌన్ అవడం అనేది చేసుకోవచ్చండి. Thank you.
MEDY 9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, diet మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడి9తో పరిష్కారం.